ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నేను చెప్పే ఈ మాటలు నీకోసమే అమ్మా. నేను చెప్పే ఈ మాటలను నువ్వు పాటించినట్లయితే జీవితాన్ని సాఫల్యవంతంగా నడుపుకోగలవు. నీకు వచ్చే కష్టాలను నువ్వే తీర్చుకోగలవు. శ్రమ చెయ్యకుండానే విజయాన్ని ఆశించకూడదు. మనం కష్టపడి పనిచేసినప్పుడు దేవుడు మన శ్రమకు ఫలితం కలిగించేలా ఆశీర్వదిస్తాడు. శ్రమ లేకుండా సంపద లేదా విజయం రావడం సాధ్యపడుతుందా? అన్నీ శ్రమించి సంపాదించుకోవాలి. దైవం మనకు ధనాన్ని నేరుగా ఇవ్వదు, కానీ శ్రమించినప్పుడు ఖచ్చితంగా దైవం మనతో ఉంటాడు. మన శ్రమకి తగ్గ ఫలితం ఖచ్చితంగా ఇస్తాడు. ఇవ్వట్లేదని బాధపడకు బిడ్డ. ఖచ్చితంగా నీకు శ్రమకు తగ్గ ఫలితం ఆ సాయినాథుడు నీకు అందిస్తాడు. మనలో నమ్మకాన్ని కలిగించుకోవాలి. మన సామర్థ్యాలను గుర్తించుకోవాలి. మన సామర్థ్యాన్ని మనకు మనమే గుర్తించుకోలేకపోతున్నామే. ప్రతి వ్యక్తిలో ఓ ప్రత్యేకత ఉంటుంది. దాన్ని గుర్తించి అభివృద్ధి చేసుకోవాలి. మనం మనల్ని అసహాయంగా భావించకుండా దేవుడిచ్చిన బలాన్ని గుర్తించి ముందుకు సాగాలి. అది ఏంటి అనేది మనం గుర్తించాలి. నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువగా అంచనా వేయకు బిడ్డ. దేవుడు నీలో అపారమైన శక్తిని పెట్టాడు. ఆ శక్తిని గుర్తించి నువ్వు ముందుకు సాగు, విజయం సాధిస్తావమ్మా. గత అనుభవాల నుంచి నేర్చుకోవడం చాలా ముఖ్యం. గతంలో జరిగిన తప్పిదాలను గుర్తించి భవిష్యత్తులో వాటిని సరిదిద్దుకోవాలి. ప్రతి అనుభవం మనకు ఏదో ఒక పాఠాన్ని నేర్పుతుంది. దాన్ని గుర్తించి మన జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి. అంతేగాని అప్పుడు జరిగింది కదా, ఇప్పుడు జరుగుతుంది, అలానే అవుతుందేమో అని అనుమానంతో ముందుకు సాగకుండా ఊరుకోవద్దు. ఖచ్చితంగా మనము కోల్పోయిన దాన్ని ఎందుకు కోల్పోయినాము, ఏంటి అని తెలుసుకొని ముందుకు సాగితే నువ్వు చేసే పనిలో ముందుకు వెళ్ళగలుగుతావు. నీతో పాటు నేను ఉంటానంటూ సాయినాథుడు మన వెనకాలే ఉండి ముందుకు నడుపుతాడు. అనుభవం నేర్పిన పాఠాలను అవగాహన చేసుకొని వాటి ద్వారా బుద్ధి పెంచుకో బిడ్డ. ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. నీతోనే నేనున్నానంటూ ఆ సాయినాథుడే చెప్తున్నాడే. మనము ముందుకెళ్తే ఆ సాయినాథుడే కాపాడుతాడు. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ధన్యవాదాలు. ఓం సాయిరామ్.